ఎస్సీ వర్గీకరణలో రెల్లి కులాలకు రిజర్వేషన్ పెంచాలని కోరుతూ రెల్లి మేధావుల సంఘం ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద ఆందోళన చేపట్టారు.
అన్యాయం అన్యాయం.
రెల్లి మేధావుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు బండి ఆది నరేంద్ర, రెల్లి మేధావుల సంఘం ప్రధాన కార్యదర్శి నిమ్మకాయల శేఖర్బాబు రాష్ట్ర అభివృద్ధి సంఘం అధ్యక్షులు సర్నాల రవిలు మాట్లాడుతూ, గతంలో ఎస్సీ వర్గీకరణ సమయంలో రెల్లి కులానికి ఎలాంటి అన్యాయం జరిగిందన్నారు.
రిజర్వేషన్ అన్యాయం అన్యాయం రెల్లీలకు వన్ పర్సెంట్ రిజర్వేషన్ అన్యాయం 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 అన్యాయం. జై రెల్లి, జై రెల్లి, జై రెల్లి. రిజర్వేషన్ అన్యాయం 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 అన్యాయం. అశాస్త్రీయమైన హేతు పద్ధతి లేని వర్గీకరణ ఆపాలి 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 ఆపాలి.
అదే మళ్ళీ అన్యాయం పునరావృతం కాకుండా చూడాలన్నారు. రెల్లి కులస్తులు అన్ని రంగాల్లో వెనుకబడి ఉన్నారని, వారికి ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకోవాలన్నారు.
జై రెల్లి, రెల్లీల ఐక్యత. రెల్లీలకు వన్ పర్సెంట్ రిజర్వేషన్ అన్యాయం. రెల్లీలకు న్యాయం చేయాలి చేయాలి.
ఎస్సీ వర్గీకరణ విషయంలో కేవలం మాల, మాదిగలకు మాత్రమే న్యాయం చేయడం సరికాదన్నారు.
రెల్లీలకు వాటా శాతం పెంచాలి పెంచాలి.
రెల్లి కులస్తులకు ఐదు శాతం రిజర్వేషన్లు పెంచాలని డిమాండ్ చేశారు.
ఎస్సీ వర్గీకరణలో రెల్లీలకు న్యాయం చేయాలి చేయాలి.
ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు బండి నరేంద్ర, వి బాలు మహేంద్ర, జె మణికంఠ, ఏ సత్యనారాయణ, బంగారు నరేష్, ఎస్ జ్యోతి కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీ వర్గీకరణలో రెల్లీలకు న్యాయం. హేతు పద్ధతి లేని వర్గీకరణ ఆపాలి ఆపాలి. అశాస్త్రీయమైన వర్గీకరణ ఆపాలి ఆపాలి. వెనుకబడతనం ఆధారంగా రిజర్వేషన్ ఫలాలు పెంచాలి. రెల్లీల ఐక్యత, రెల్లీల ఐక్యత. రెల్లీలకు వన్ పర్సెంట్ రిజర్వేషన్ అన్యాయం అన్యాయం.
రెల్లి మేధావుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శినండి. మాది రెల్లి జాతి. మా ముఖ్య వృత్తి పారిశుద్ధ్యం. మేము తరతరాలుగా పారిశుద్ధ్యాన్ని పనులను నమ్ముకొని జీవిస్తున్నాం. అయితే రెండు వేల నాలుగుకు ముందు, రెండు వేల నాలుగు తర్వాత రిజర్వేషన్ వర్గీకరణలో రిజర్వేషన్ ఒక శాతం వచ్చిన తర్వాత మాలో కొంతమంది ఆడపిల్లలు డాక్టర్లు అయ్యారు. మగవాళ్ళకి అన్యాయం జరిగినప్పటికీ ఆడపిల్లలు డాక్టర్లుగా కొంతమంది ఒక పది పదిహేను మంది రావడం వల్ల మా మేము చాలా ఆనందంగా ఫీల్ అయ్యాం. అయితే అదే వర్గీకరణ ఇప్పుడు పునరావృతం అవుతుందంటే మాలో ఉన్న పురుషులకి, మగపిల్లలకి చాలా అన్యాయం జరుగుతుంది. వర్గీ వర్గీకరణ శాతం ఒకటే అంటే ఆనాడు ఒకటే శాతం, ఈనాడు ఒకటే శాతం అంటే మాలో జనాభా ఈరోజు ఎంత పెరిగిందో ఖచ్చితమైన కులగణన ఇప్పటివరకు చేయలేదండి. మాలో మేము కనీసం ఇరవై లక్షల పైన మా జనాభా పెరిగిందని మేము గంటాపదం చెప్తున్నాం. మేము చేసిన కార్యక్రమాలు ఈ మధ్యలో మేము కొన్ని నెలలుగా మా రెల్లీలు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చేసిన కార్యక్రమాల వల్ల ఒక నెల రోజులు మళ్ళా రాజీవ్ రంజన్ మిశ్రా గారి కమిషన్ని మళ్ళీ నెల రోజులు పొడిగిచ్చారండి. అంటే మాకు అన్యాయం జరుగుతుందని ప్రభుత్వం గుర్తించిందని మేము అనుకుంటున్నాం. అయితే మాకు ఖచ్చితంగా న్యాయం జరిగేటట్టుగా ప్రభుత్వం ముందుకు అడుగు వేయాలండి. దీనికోసం అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా మేము ఒక తాటి మీదకి వచ్చే కార్యక్రమాన్ని మేము విజయవాడలో మహాధర్నా నిర్ణయం మేము కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే తీసుకెళ్లే విధంగా మేము మేము మా కార్యాచరణ మేము అమలు చేయాలనుకుంటున్నామండి. ఖచ్చితంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మాకు అన్ని మాకు అన్యాయం చేయకుండా మా జాతిని, మా పిల్లల అభివృద్ధికి మా సహాయపడతారని, వర్గీకరణలో శాతాన్ని పెంచుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
రాష్ట్ర టీఎన్టీయూసీ ఆధ్వర్యంలో విజయవాడలో మేడే సందర్భంగా భారీ కార్మికుల బహిరంగ సభ నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర టీఎన్టీయూసీ ఉపాధ్యక్షులు జోన్ టూ ఇన్ఛార్జ్ సబ్బతి ఫణేశ్వర పేర్కొన్నారు. జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. జోన్ టూ పరిధిలో ఐదు పార్లమెంటు ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో మేడేని ఘనంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. అదేవిధంగా విజయవాడలో జరిగే కార్మిక బహిరంగ సభను పదివేల మందితో నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రతి నియోజకవర్గం నుంచి విజయవాడ బహిరంగ సభకు కార్మికులు తరలి రావాలని పిలుపునిచ్చారు. సంఘం రాష్ట్ర అధ్యక్షులు గొట్టుముక్కల రఘు రామరాజు ఆధ్వర్యంలో సభను నిర్వహిస్తామన్నారు. అదేవిధముగా త్వరలో కార్మిక చట్టాలపై శిక్షా తరగతులను నిర్వహించడం జరుగుతుందన్నారు. విజయవాడలో జరిగే సభకు ముఖ్యమంత్రి చంద్రబాబుతో రాష్ట్ర మంత్రులతో పాటు ఎంపీలు, ఎమ్మెల్యేలు పాల్గొంటారని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో భావన, ఇతర కార్మిక సంఘాల నాయకులు, జిల్లా ఇన్ఛార్జ్ జక్కి అప్పన్న, కాకినాడ రూరల్ జిల్లా అధ్యక్షులు యజ్ఞాల బాబ్జీ, టౌన్ ఉపాధ్యక్షులు బలగం పరశురాము, రమణమ్మ, సత్యవేణి, రామలక్ష్మి, ఛాయాకుమారి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ నుండి టిఎన్టీయూసీ ఐదు జిల్లాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శి, అనుబంధ సంఘాల నాయకులందరికీ కూడా మీ ద్వారాగా మేము తెలియజేస్తా ఉన్నాం. మరి రెండు వేల ఇరవై ఐదు మేడే పదివేల మంది కార్మికులతో బహిరంగ సభ విజయవాడలో ఏర్పాటు చేయడం చేయాలని రాష్ట్ర టీఎన్టీయూసీ అధ్యక్షులు శ్రీ గొట్టుముక్కల రఘురామరాజు గారు మరి మొన్న జరిగినటువంటి పదకొండవ తారీఖున జరిగినటువంటి రాష్ట్ర స్థాయి విస్తృత సమావేశంలో ఇది తీర్మానం చేయడం జరిగింది. ఆ సమావేశానికి మరి అప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జోన్లు ప్రతినిధులు, జోన్ ఇన్ఛార్జీలు అందరూ కూడా హాజరయ్యారు. నేను మీ ద్వారాగా ఈ కాకినాడ జిల్లా నుండి కాకినాడ జిల్లా, అమలాపురం, రాజమండ్రి, నర్సాపురం, ఏలూరు ఈ ఐదు పార్లమెంట్లు ఒక జోన్, ఐదు పార్లమెంట్లు ముప్పై నాలుగు నియోజకవర్గాల పరిధిలో టీఎన్టీయూసీ అన్ని కమిటీలు కూడా యాక్టివ్గా మరి మేడేని సెలబ్రేట్ చేసుకునే విధంగా ఆలోచన చేయమని, త్వరలో జోన్ టూ టీఎన్టీయూసీ విస్తృత స్థాయి సమావేశం కూడా ఏర్పాటు చేస్తాం. అది ఎక్కడ ఏర్పాటు చేస్తాము, ఆ వెన్యూ ప్లేస్ అన్ని కూడా త్వరలోనే తెలియపరుస్తాను. దానికి రాష్ట్ర టీఎన్టీయూసీ అధ్యక్షులు ఇంచుమించు కార్మిక మంత్రి గారిని కూడా ఆహ్వానించే ఆలోచన ఉంది. అదేవిధంగా మా కార్మికుల మేడే ఏదైతే కార్మిక బహిరంగ సభ ఉందో ఆ సభకి మరి ముఖ్యమంత్రి గారిని కూడా ఆహ్వానించాలని మేము ఆలోచన చేస్తా ఉన్నాం. అది మా రాష్ట్ర అధ్యక్షులు వారు మరి టీఎన్టీయూసీ స్టేట్ ఇన్ఛార్జ్ గారు, మాజీ ఎమ్మెల్సీ గారు దువ్వారపు రామారావు గారు, అశోక్ బాబు గారు, పెద్దలందరూ కూడా ఆలోచన చేసి ముఖ్యమంత్రి గారిని, లోకేష్ బాబు గారిని, కార్మిక మంత్రి గారిని, అలాగే లోకల్ విజయవాడ లోకల్గా ఉన్నటువంటి మంత్రులు అందరినీ కూడా, ఎంపీ గారిని అందరినీ పిలవాలని చెప్పేసి అనుకుంటున్నాం. మేడే కార్యక్రమం ఈవినింగ్ బహిరంగ సభ కాబట్టి ఉదయం జోన్ టూ జోన్ టూ పరిధిలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల హెడ్ క్వార్టర్స్లో కార్మిక జెండా ఆవిష్కరణ జరగాలి. అదేవిధంగా కార్మిక స్తూపాలు ఏర్పాటు చేయాలి. ఇన్యాక్టివ్గా ఉన్నటువంటి టీఎన్టీయూసీ ప్రతినిధులందరూ కూడా యాక్టివ్ అవ్వమని చెప్తా ఉన్నాం. మరి యాక్టివ్గా మనం అధికారంలో ఉన్నాము. అధికార పార్టీ ట్రేడ్ యూనియన్ అయ్యండి కార్మిక సమస్యలు పట్టించుకోకుండా కాలక్షేపం కోసం పదవ నిర్వహిస్తే కరెక్ట్ కాదు అని చెప్పేసి మీ ద్వారాగా మా నాయకులకు చెప్తా ఉన్నా. అందుచేత టీఎన్టీయూసీ నాయకులారా, మీరు ఇప్పటికైనా అనార్గనైజ్డ్ సెక్టర్ కార్మికులు ఎక్కడున్నారు, వాళ్ళకున్న ఇబ్బంది ఏమిటి, వాళ్ళకి ప్రభుత్వం ద్వారా మనం ఏం చేయాలి, ఏ సమస్యను పట్టుకెళ్ళాలి అనే విధంగా ఆలోచన చేయమని చెప్పేసి కూడా మీ ద్వారా తెలియజేస్తున్నా. అదేవిధంగా మరి మీరు కార్మిక పదవి తీసుకుని, పార్టీ అధికారంలో లేనప్పుడు పదవి తీసుకున్నారు, ఇప్పుడు ఇవాళ అధికారంలోకి వచ్చాం. ఇంతవరకు మనం ఎన్ని యూనియన్లు ఎస్టాబ్లిష్ చేసాం, ఎన్ని కార్మిక సమస్యలు ఐడెంటిఫై చేసాం, ఒక్కసారి మీరు కూడా ఆలోచన చేయమని చెప్పేసి తెలియజేస్తున్నా. అదేవిధంగా త్వరలో మరి కార్మిక చట్టాల మీద అవగాహన కొరకు టీఎన్టీయూసీ శ్రేణులందరికీ కూడా ట్రైనింగ్ క్లాసులు ఏర్పాటు చేసే విధంగా కూడా ఆలోచన చేస్తాను. మీ ద్వారాగా ఈ జోన్ పరిధిలో ఉన్నటువంటి అన్ని జిల్లాల అధ్యక్షులకు, ప్రధాన కార్యదర్శులకు కూడా ఇది మా సందేశం. ఈ సందేశాన్ని మరి తూచా తప్పకుండా అమలు చేస్తారని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. రాష్ట్ర టీఎన్టీయూసీ అధ్యక్షులు ఆదేశాల మేరకు మరి మేడే కార్యక్రమాన్ని సమర్థవంతంగా జయప్రదం చేయాలి. మన జోన్ పరిధిలో ఉన్న ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గం నియోజకవర్గం నుండి కనీసం యాభై మంది ప్రతినిధులు వెళ్ళాలని చెప్పేసి ఆలోచన చేస్తా ఉన్నాం. దగ్గరగా ఉన్న నియోజకవర్గాల్లో ఎక్కువ మంది వెళ్తారు, దూర ప్రాంతంలో కనీసం నియోజకవర్గానికి యాభై మంది అయినా హెడ్ క్వార్టర్కి వెళ్ళాలి. కాబట్టి ఆ రకంగా మీ ఆలోచన ఉండాలని, ఈలోగా మరి యూనియన్లు ఎస్టాబ్లిష్ చేయడంలోనూ యూని కొత్త యూనియన్లు స్థాపించడంలో కూడా కీలకంగా వ్యవహరించమని కూడా నేను తెలియజేస్తాను.